Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు పకోడీలు కరకరలాడతా. పకోడీలు మెత్తగా చేసుకుంటామండి, కరకరలాడతా కూడా చేసుకుంటామండి. ఉట్టి శనగపిండితో చేస్తే ఆరోగ్యానికి కూడా మనకి కడుపు నొప్పి, శనగపిండి కొందరికి పడదు కదా. అదే కాకుండా ఏం వేయాలా ఇంకొక రకంగా అన్నట్లు శనగపిండి వేయాలా, అందులో ఏం వేస్తే మనకి కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది, అది ఏం వేయాలనేది నేను చూపిస్తాను. ఇదిగోనండి శనగపిండి. శనగపిండి మనకి ఎంత తగ్గిందో అంతే వేసుకోండి. ఇది మేము విడిగా పట్టించింది కాదు, ప్యాకెట్ తెచ్చింది పాప. తర్వాత బియ్యం పిండి అండి, కొంచెం కొంచెం బియ్యం పిండి. తర్వాత ఉల్లిపాయలు, ఇప్పుడు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగో పచ్చిమిరకాయలు. తర్వాత వాము వేయాలండి. వాము వేస్తే ఏమవుతుందంటే మనకి శనగపిండి కనుక మనకి కడుపు నొప్పి రాకుండా ఉంటుందండి, హెల్త్కి మంచిది, అరుగుదల కూడా అవుతుంది. వాము వేయండి, వామేస్తే బాగుంటుందండి. కొంచెం జీలకర్ర, కొన్ని 4 ధనియాలు కూడా వేయండి. ధనియాలు వేస్తే కూడా కరకర అనేది ఒక టేస్ట్ బాగుంటుంది. 4 వేయాలన్నట్లు తెలీదు అందరికీ. తర్వాత ఇదిగోనండి కరివేపాకు, కొత్తిమీర వేయాల. తర్వాత కొంచెం పసుపు, కలర్ కావాలంటే పసుపు వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. కారం ఇవి వేసుకోవాలండి. ఇదిగో చూపిస్తాను చూడండి. ఇదిగో ముందు ఇవి వేసుకోవాలండి, ఉల్లిపాయను పచ్చిమిరపకాయ. తర్వాత వాము వేసుకోండి. వాము కొంచెం ఎక్కువ వేసుకోండి, పకోడీలు బాగుంటుంది, సువాసనగా కూడా ఉంటాయండి. కొంచెం జీలకర్ర తగినంత, మీకు ఎంత కావాలో అంత. నేను కొంచెమే చేస్తున్నా. ఇదిగో ధనియాలు కొన్ని ఎక్కువ వేసుకోండి. ధనియాలు వేస్తే చాలా టేస్ట్ బాగొస్తుందండి. ఇదిగోనండి. తర్వాత కారం కూడా తగినంత వేసుకోండి. ఇదిగోండి కారం. తర్వాత కొంచెం పసుపు, కలర్ కోసం అండి, ఈ పసుపు కలర్ కోసం. తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ చూసి వేసుకోండి. ఇదిగోండి వేస్తున్నా, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువగా మాత్రం వేసుకోకండి. అప్పుడే ముందు ఏం చేయాలా, వెంటనే ఇట్లా పిసుక్కోవాలన్నట్లు. ఉల్లిపాయల్ని ఈ విధంగా పిసకాలా.
ఇదిగో ఇట్లా నలుపుకోవాలా. నలుపుకుంటే మీకు పకోడీ బాగా వస్తుంది. క్యాబేజీ పకోడీ కూడా వేయచ్చండి, ఉల్లిపాయలు లేకుండా క్యాబేజీ కూడా వేయచ్చు. ఇది ఇట్లా వేసాం కదా. తర్వాత శనగపిండి తగినంత, నేను కొంచెమే చేస్తున్నానండి. తర్వాత ఏం వేయాలా, బియ్య పిండి వేయాల. బియ్య పిండి కొందరు ఎక్కువ బియ్య పిండి వేసుకుని కొంచెం శనగపిండి వేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు. కరివేపాకు ఆరోగ్యానికి కూడా మంచిదండి వేస్తే. మనకు కావాల్సినంత వేసుకోండి. తర్వాత కొత్తిమీర. కొత్తిమీర ఇదిగో సన్నగా కత్తిరితో ఉంటే కత్తిర అక్కడ ఉందిలేండి, అందుకని నేను చేత్తో దింపేస్తున్నా. ఈ కాడలు కూడా వేయండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కాడలు కూడా వేయండి, టేస్ట్ బాగా వస్తుంది. ఈ పకోడీ తింటే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఏ విధంగా పెద్దవాళ్ళు చేసేదన్నీ రుచిగా ఉంటాయండి, ఎందుకంటే వాళ్ళు చేసి చేసి అనుభవంగా ఉంది కదా, అందుకోసం. ఏం చేయాలంటే కలుపుకునేయాలి. ఆకుకూరలు వేసి కూడా చేసుకోవచ్చండి. ఆకుకూరలు ఇది ఈ బియ్య పిండి కూడా వేసేస్తున్నా. వేసినాక ఇప్పుడు కొంచెం ఇట్లా చేతిలో వేసుకొని చూస్తే మనకు తెలుస్తుంది. సరిపోయింది ఉప్పు కూడా.
వాము కూడా వేసాను కదా, బాగుందండి. వాము కూడా వేసాను, చాలా బాగుందండి. రండి. శ్రీరామ శ్రీరామ రక్ష, హరే రామ హరే రామ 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 హరే. ఇవి వేసుకోవటానికి ఆకాశాన్ని చూడండి, పిండి కలిపేస్తాను. అటు ఇదిగోండి, ఇట్లా చూసి కలుపుకోండి. కొంచెం నీళ్ళు ధనామని ఎక్కువ పోయకండి, ఎక్కువ పోస్తే మెత్తగా అయిపోతాయి. అదిగోండి, ఇదిగోండి, పొయ్యి మీద వేసానండి, నూనె పోసి పెట్టా. ఎందుకంటే పకోడీ కొందరు చేసామంటే చేసామని చేస్తారండి. ఇవన్నీ వేయాల. పాలకూర వేసి చేస్తే పాలకూర పకోడీ బాగుంటుంది మనకి. ఇదండి, ఇదేంటి మునగాకు, మునగాకు వేసి చేస్తే మునగాకు పకోడీ. మునగాకు ఇంకా ఆరోగ్యానికి, షుగర్కి అన్నిటికీ మంచిదండి. టేస్ట్ కూడా బాగుంటుందండి మునగాకు. ఇట్లా పిసకాల కొంచెము. దీంట్లో ఏం చేయాలా, తినే సోడా అండి, రాలేదే, తినే సోడా అండి. తినే సోడా కూర వేయాలండి. అదిగో, ఎందుకంటే తినే సోడా వేసినందువల్ల ఇవి పకోడీలు బాగా గుల్లగా వస్తాయి. ఇదిగో ఇట్లా నీళ్ళతో కలపాల. ఇదిగోండి, కలిస్తే సరిపోతుంది. నీళ్ళు వేసి కలుపుకోవాలా. శనగపిండి, తినే సోడా, మునగాకుతో వేసి కూడా చేసుకోండి. మన తినడానికి బాగుంటుంది, షుగర్ ఉన్నోళ్ళకి అన్నిటికీ మంచిదండి. మామూలు వాళ్ళకి కూడా మంచిదే, షుగర్ ఉన్నోళ్ళకి మంచిది మునగాకేస్తే. పాలకూర వేయండి, తోటకూర వేయండి. క్యాబేజీ వేయాలంటే ఉల్లిపాయ వేయకుండా వేయండి. కొంచెం బాగా కలిపానుగా బాగుంటుంది. ఇప్పుడు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలా. పకోడీ వేసేటప్పుడు సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టానండి, పొయ్యి సిమ్లో పెట్టాను. కొంచెం ఇంట్లో ముసలోళ్ళు ఉన్నారు, ఇవి గట్టిగా ఉన్నాయి తినలేరు అనుకోండి, లాస్ట్లో ఏం చేస్తారు, ఒక చుక్క నీళ్ళు చల్లి మెత్తగా చేయండి. ఇంట్లో ముసలోళ్ళు తినలేని వాళ్ళు ఉంటే ఆ విధంగా చేయాలి.
చిన్న కళాయి పెట్టిందండి, పెద్ద కళాయి పెట్టుకోవాలా. చిన్నది పెట్టింది అమ్మాయి, పాప పెట్టింది ఇక్కడ, ఇంకా అదే పెట్టేశాను. పెద్ద కళాయి అయితే మనకి తిప్పటానికి నూనె కింద పడకుండా అన్నిటికీ బాగుంటుంది. ఎప్పుడైనా పెద్దది ఉపయోగించుకోవాలా. మళ్ళా హై పెట్టానండి. ఈ వేడి నూనె కొంచెం వేయండి. రెండోసారి వేసినప్పుడు నూనె కొంచెం వేస్తే చాలా పొంగుతాయి. వేడి వేడి నూనె పోయాల. ఇవి కొంచెం మెత్తగా వచ్చేదానికోసమని ఒక చుక్క పెడుతున్నా అంతే. కరకర తినని వాళ్ళకి మెత్తగా. ఇంకా కూడా పోయొచ్చు నీళ్ళు, బాగా ఇదవుతుందని నూనె ఎక్కువ పీలుస్తుంది నీళ్లు పోస్తే. ఇట్లా చేస్తే ఏం పీలదు. చూసారా?
ఖాళీ ఉన్న దగ్గర చూసి వేసుకోండి, సరిపోతుంది. పెద్దది పెట్టుకోవాలండి బాండ్లు ఎప్పుడు కానీ పెద్దది పెట్టుకోవాలి. చిన్నవి పెట్టుకుంటే బాగుండదు, చేయటానికి తడమాడినట్టు ఉంటుంది. చిన్నవి పకోడీలకు అసలు పెట్టకూడదు. ఇది చాలా చిన్నది కదా, అట్లా సిమ్లో పెట్టాను. ఇవి తీసి పెడతాను. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇవి కూడా వేయాలండి. ఇంకొకసారి వేయాలి, రెండోసారి వేయాలి. రెండోసారి వేసి తీస్తే కొంచెం వేడి బాగుంటుంది. పకోడీలు కానీ గారెలు కానీ ఒక వాయి వేసి తీయాలండి. తీస్తే రెండోసారి బాగా ఉడుకుతాయి. కొద్దిగానే చేస్తున్నానండి, ఎక్కువగా కాదు. వేసేటప్పుడు తడి చేయి చేసుకోవాలి. తడి చేసి వేసుకుంటే బాగా వస్తుంది. ఎన్నిసార్లు చేయలేనండి.
మరి పెద్దది పెట్టుకోవాలండి. మన ఇంట్లో ఉంది కదా పెద్దది, అది పెట్టుకోవాలా. నేను చేస్తానే పెద్దది, అది పెట్టాలండి. ఇది పెడితే పొయ్యి చిన్నది కదా, ఇది తాలింపులు వేసుకునేది అన్నట్లు. పకోడీలు ఈ విధంగా చేసుకొని తినండి. ఇప్పుడు చలికాలం కదా, మనం బయట కొనుక్కురావాలంటే చాలా డబ్బులు అవుతాయండి. అట్ట కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే అందరం తింటాం. అయిపోయింది, తీసేస్తాను.
అమ్మోళ్ళు పూలు పెట్టని చూపించు. ఈశాన్య మూలండి, పంపు దగ్గర పువ్వులు పెట్టి పసుపు కుంకుమ పెడతాము. అయిపోయింది రండి, ఒక్క నిమిషం. సిమ్లో పెట్టానండి. పొయ్యి మీద ఉన్నప్పుడు ఆపేయాలి, ఇందులో ఉంచి ఆపాలండి. అది ఇదిగోండి సదురుతున్నాను పకోడీలు. చాలా బాగున్నాయండి. కొంచెం ఎల్లుల్లిపాయ దంచేస్తే కూడా బాగుంటుందండి. ఎల్లుల్లిపాయలు ఉంటే ఒక 2 ఎల్లుల్లిపాయలు దంచేసుకోండి. నేను వేయలేదు. ఎల్లుల్లిపాయలు వేస్తే ఆరోగ్యానికి మంచిది, బాగుంటుంది. ఒక చిన్న గ్లాసుడు బియ్య పిండి, శనగపిండికి ఇదిగో ఇన్ని అయినాయండి. బియ్య పిండి వేసాను. ఇదిగోనండి పకోడీ. అదేంటి మనకు శనగపిండి పడదు కాకపోతే అవన్నీ నేను చెప్పినవన్నీ వేసుకోండి. ఏంటి వాము, బియ్య పిండి అన్నీ వేసుకుంటే, వాము వేసుకుంటే మనకు కడుపులో నొప్పి రాదు, శనగపిండి కాబట్టి. ఈ విధంగా చేసుకోండి. పిల్లలందరికీ నన్ను పెట్టుకోవచ్చండి. చిన్న గ్లాసులు చేసుకుంటే చాలు. మనం కొనుక్కొచ్చుకుంటే సరిపోవు కదా, పిల్లలు ఉంటారు, సరిపోవు. అందుకని పకోడీలు ఈ విధంగా చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రతి ఒక్కరూ చేసుకుంటారనే ఉద్దేశంతో ఉట్టి శనగపిండితో చేసుకుంటారు కనుక ఇదిగో మరమర అని ఉన్నాయి చూసారా, మరమర మరమర అని ఉన్నాయి. తింటే చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు తిని చూపించలేనని.
సూపర్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి, తినండి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఈ విధంగా చేసుకు తినండి. ఒకసారి చేసుకోండి. ధనియాలు అందరూ వేయరండి, ధనియాలు కూడా వేస్తాను నేను, వాము వేస్తాను, బాగుంటుంది అన్నట్లు. పకోడీ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చారు గబా మనకి కూడా చేయొచ్చు. మన ఇంట్లో బియ్య పిండి ఉంటుంది, శనగపిండి ఉంటుంది. శనగపిండి కొంచెం వేసుకుని బియ్య పిండి ఎక్కువ వేసుకుని కూడా చేసుకోవచ్చు, జొన్న పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంకా అన్నీ జొన్న పిండి ఎందుకు ఉంది కానీ నేను చూపించలేదు. అదండి, ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారనుకుంటున్నాను అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. నమస్తే.